హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ askary. నా టాపిక్ ఇవాళ ప్రాస్టేట్ గ్రంథి పెరిగిపోవడం. ఇది దాదాపు యాభై సంవత్సరాల తర్వాత అందరిలో ఇది పెరగడం జరుగుతుంది. దీనికి బీపీహెచ్ అంటారండి, బెనైన్ ప్రాస్టేట్ హైపర్ట్రాఫీ. అంటే వాపు రాదు, ఆ నెంబర్ ఆఫ్ సెల్స్ పెరిగిపోవటం వల్ల ఇంపాక్ట్ యూరిన్ మీద, అంటే మూత్ర విసర్జన మీద ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే మన కిడ్నీలు ఉన్నాయి కదా, రెండు కిడ్నీల్లో మూత్రం తయారవుతుంటుంది. అది వచ్చేసి యూరేటర్ తర్వాత ద్వారా వచ్చేసి ఆ యూరినరీ బ్లాడర్లో పడుతుంది. యూరినరీ బ్లాడర్ నుండి యూరెథ్రా నుండి మన యూరిన్ బయటికి వచ్చి రావడం జరుగుతుంది. ఈ దారిలో మధ్య దారిలో ప్రాస్టేట్ దానికి కంట్రోల్ చేస్తుంటుంది. ఆ ప్రాస్టేట్ గ్లాండ్ ఎప్పుడు పెరిగిపోతుందో అక్కడి నుంచి ఇబ్బందులు మొదలవుతాయి. ఏం ఇబ్బందులు మొదలవుతాయి? మూత్రంలో మంట, చుక్కలు చుక్కలు రావటం, లేకుంటే నా రాత్రిపూట అతిగా రావటం, లేక కంట్రోల్ తప్పడం, మనం మూత్రానికి వెళ్ళే లోపల మూత్రం బయటికి రావడం వచ్చేయటం, ఇట్లాంటి సిమ్టమ్స్ వస్తుంటాయి వాళ్ళకు. మూత్రం వచ్చినప్పుడల్లా మంట, నొప్పి కూడా ఉండొచ్చు కొందరికి. కొందరికి నెంబర్ ఆఫ్ టైమ్స్ రావచ్చు. అంటే మొత్తం యూరిన్ బయటికి రాదు ఒకేసారి, కొంచెం ఆగి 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 వస్తుంటుంది. ఇది ఇబ్బంది పెడుతుంటుంది. ఎందుకంటే మూత్రం ద్వారము ఆ మధ్యలో వెళ్తుంది కాబట్టి దీని వాపు వల్ల, దీంట్లో వాపు కాదు, నెంబర్ ఆఫ్ సెల్స్ పెరిగిపోవటం వల్ల, ఇది ఒత్తుకుపోవటం వల్ల ఈ ఇబ్బందులు వస్తుంటాయి. ఇది దీనికి ఆపరేషన్ చేస్తారు, సర్జరీ చేస్తారు. సర్జరీ చేసినా మళ్ళీ రావచ్చు. ఇది యునానీలో మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ప్రాస్టేట్ గ్రంథికి యునాని మందులతో, యునాని వనమూలికలతో దీని సైజ్ మళ్ళీ నార్మల్కి తెచ్చుకోవచ్చండి. బాధపడకుండా, ఏం సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా, ఏం పథ్యం లేకుండా. ఇది మీరు అనుకుంటున్నారు మన మూత్రం మీద దీని ఇంపాక్ట్ ఉంటుందని, మూత్రం మీద కాదండోయ్, ఇది వచ్చేసి మన సెక్స్ మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఏంటిదంటే ప్రతి మగవాళ్లలో వీర్యం ఉత్పత్తి, వీర్యం బయటకు వస్తుంది కదా ఒకసారి సెక్స్ చేస్తే, వైట్ పిగ్మెంటేషన్. ఆ పిగ్మెంటేషన్ ఉత్పత్తిలో నలభై శాతం ఈ ప్రాస్టేట్ పాత్ర కూడా ఉంటుందండి. ఈ ప్రాస్టేట్ ఎప్పుడు వాపు గురవుతుందో, అంటే ఎన్లార్జ్మెంట్ అవుతుందో, ఆ ఇంపాక్ట్ మగతనం మీద కూడా పడుతుంది. ఇలాగే యూరిన్ మీద పడింది కదా, అలాగే మగతనం మీద కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి దీనికి సర్జరీ చేయించినా కూడా మళ్ళీ పెరగొచ్చు ఇది. కాబట్టి మా దగ్గర సర్జరీ లేకుండా యునాని వనమూలికలతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మీరు శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు.